నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏం కాలమో ఏందో నోల్లా, మొన్నటిదాకా మాడ వలిగేటట్టు ఎండలు కొడితే నిన్నటి సంధి ఈదురుగాలులతోటి దంచి కొట్టినాయి వానలు. మరి అవి షెడగొట్టు వానలో ఏందో గాని చేతికొచ్చిన మాడి తోటలు, మొక్కజొన్నలు, వరి చేన్లన్నీ ఆగమాగమైనాయి. ఏం వానలో ఏమో గాని మన ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, ఎట్లేం చూద్దామా? పరీక్ష పేపర్లు మార్చిచ్చిన పంతుళ్ళు పొరపాటు తెలుసుకొని రెండో పారి రాపిచ్చిరట పరీక్షను. జాతీయ గీతం నడుస్తుంటే ఎకిలేశమేసిన బీహార్ సీఎం, రాష్ట్రానికి సీఎం అయ్యుండి ఇదేం మాయరోగం అంటున్నారు జనం. అహోబిలం నరసింహస్వామి గుళ్ళె జరిగింది ఇచ్చంత్రం, మాయమైందట హుండీలేసిన నిలువు దోపిడి బంగారం. నంద్యాల జిల్లాల పెట్టిర్రు ఉత్తుత్తి సహకార బ్యాంకు, ఆడోళ్ళను నమ్మిచ్చి కోట్లు ముంచి మాయమైండు. కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోకోయ్ అనే పాటున్నదనో ఏందో గాని కొంతమంది విద్యాశాఖ ఆఫీసర్లు పిల్లగాళ్ళ జీవితాలతోటి చెలగాటాలాడుతుర్రు. అరే మొన్ననే ఏపీ తెలంగాణలో పరీక్షా కేంద్రాల సౌలతులు ఎట్లా తలగబెట్టిర్రో చెప్పుకొనే చెప్పుకుంటిమి. ఇక మంచిర్యాల జిల్లాలో ఒక పరీక్ష కేంద్రంలో పనిచేస్తున్న పంతులు కూడా పాత్ బ్రేకింగ్ పనోటి చేసిర్రు.
నిర్లక్ష్యానికి నిలువుటద్దాలు లెక్కున్నారు కదా Mancherial boys high school exam సెంటర్లో పనిచేస్తున్న సిబ్బందోళ్ళు. నిన్నటి నుంచి తెలంగాణలో పదో తరగతి పరీక్షలు షురువైనాయి కదా. ఇక తెలుగు పేపరు బదులు హిందీ పేపర్ పట్టుకొచ్చి ఇచ్చిర్రు టీచర్లు. ఆ పనివంతులు చేసిన పనికి ఆ పరీక్ష సెంటర్ల పరీక్ష రాసే రెండు వందల నలభై మంది పిల్లగాళ్ళు తెలుగు పేపరు బదులు హిందీ పేపర్ వచ్చే వరకు కంగు తిన్నారు. తెలుగు పరీక్షల హిందీ పేపర్ ఏంది సార్ అని గావరయ్యారు. ఇన్విజిలేటర్లు నాలుకే కరుసుకొని సెంటర్ ఇన్ఛార్జికి ముచ్చట చెప్పిర్రు. అరే ఆగమాగంలో రేపటి పరీక్ష పేపర్ని ఇయ్యాలనే పట్టుకొచ్చినట్టున్నారని మళ్ళా ఇచ్చిన హిందీ పేపర్లను వాపసు తీసుకున్నారు. రెండు గంటల తర్వాత తెలుగు పేపర్లు తెప్పించి పిల్లగాళ్ళకు పరీక్ష పెట్టిర్రు. ఇక ఈ సంగతి ఎరకై కలెక్టర్ కుమార్ దీపక్ సార్ కూడా సెంటర్ కాడికి వచ్చి చూసిండు. డిఈఓ యాదయ్య మీద గరమైండు. పిల్లగాళ్ళ పరీక్ష పేపర్లు ఏమున్నాయో చూసుకోనంత మేధావులకు డ్యూటీలు వేసిరా, గంట సోయిలే కూడా పనిచేస్తున్నారని గుస్సాయిండు. ఇక తొమ్మిది గంటలకు షాలు కావాల్సిన పరీక్ష మళ్ళీ ఒంటి గంటకు పేపర్లు తెచ్చినాక గప్పుడు పెట్టిర్రు. పొద్దుగాలు ఎప్పుడో తిని తినక పరీక్ష పోయిరు పిల్లగాళ్ళు. ఇప్పుడేమో మళ్ళీ ఒంటి గంటకు పరీక్ష పెట్టిర్రు. మళ్ళీ మూడు గంటలు పిల్లగాళ్ళు కడుపు మాడేటట్టు చేసిర్రు. అసలు ఆఫీసర్లకు ఏమైనా పని చేసుడు వచ్చా అని మస్తుగా తిట్టిపోస్తున్నారు అటు పేరెంట్స్ కూడా. మిస్టేకులు అన్నాయి మనుషులకు కామనే కానీ మరి పరీక్షల టైంలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి కదా, ఒకరు కాకుంటే ఇంకోళ్ళైనా పరికించి చూడాలి కదా. కానీ అట్లా చేయలేదంటేనే తెలుస్తున్నది ఆఫీసర్ల మజ్జుతనం అంటే ఎట్లున్నదో అని కన్నెర్ర చేస్తున్నారట పిల్లగాళ్ళ తల్లిదండ్రులు.
జనగణమన అని జాతీయ గీతం పాడుతుంటే బొడ్డుష్పోన్ పోరాడు కూడా పెయి దగ్గర పెట్టుకొని గిట్లుంటారు. పాట అయిపోయేంతసేపు పిల్లగాలు కూడా పక్క సూపులు కూడా చూడనే చూడరు. జాతీయ గీతానికి గంత గౌరవం ఇస్తాం. అసోంటిది గీ బీహార్ సీఎం నితీష్ సారు ఏం కథ చేసిండో చూసిరా పోర్రి.
జాతీయ గీతం వస్తుంటే కాలు చేతులు దగ్గర పెట్టుకొని దిక్కులు చూడకుండా పాట పాడుతుంటారు అందరూ. అంగన్వాడికి పోయే పిల్లలు కూడా జాతీయ గీతం పాట వస్తే చిన్న చిన్న బుజ్జి బుజ్జి చేతులతోటే సెల్యూట్ కొట్టి పాట పాడుతుంటారు. అసొంటిది బీహార్ ముఖ్యమంత్రి నితీష్ సార్ చూడురి ఏం పడావు చేసిండో. సీఎం నితీష్ సారు పట్నాల క్రీడా కార్యక్రమానికి పోయిండు సారు. ఆడ ప్రోగ్రాంలో జాతీయ గీతం పాట వస్తుంటే అందరూ అటెన్షన్ అన్నట్టే కాలు చేతులు దగ్గర పెట్టుకుని పాటను ఆలపిస్తున్నారు. కానీ నితీష్ సార్ చూడురి తంబాకు దవడకేసినట్టు పెదవులు ఆడిస్తున్నాడు. పక్క సూపులు చూసి పక్క పొంట అయినను పిలిచి మరీ పరాష్కాలాడుతున్నాడు. అందరూ వాడుతుర్రా అన్నట్టు జేబుల చేతులు పెట్టుకొని స్టేజ్ మీద బిలిబిత్తర సాతలు చేసిండు. ఇది చూసి అక్కడి ప్రతిపక్ష ఆర్జేడీ లీడర్లు అగ్గాయి మండుతున్నారు. మొన్న హోలీ పండుగ నాడు R J D M L A Tej Pratap Yadav police అయినతోటి dance చేయిస్తే ఇదే సీఎం గారు సురుకులు అంటించారు. ఇప్పుడు సీఎం గారే జాతీయ గీతం పాడుతుంటే బిత్తిరి శాతలు చేసి నవ్వటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు చేసుకున్నాడు. గిసొంటి ధమాక్ సర్కాయించిన వాళ్ళు సీఎంగా పనికిరారు. అర్జెంటుగా రాజీనామా పెట్టి ఇంట్లో కూసో, మంచిగా డాక్టర్లకు చూయించుకో, గోళీలు వేసుకో అని దెప్పి పొడుస్తున్నారు బీహార్ ప్రతిపక్ష ఆర్జేడీ లీడర్లు.
దేవుని హుండీలేసిన పైసలు, నగలు, కానుకలు, ముడుపులు ఏమన్నా సరే లెక్కలేసేటప్పుడు బయటపడతాయి. అయితేగా అనంతపురం జిల్లాలున్న అహోబిలం లక్ష్మీ నరసింహుని గుళ్ళే హుండీలేసిన నిలువు దోపిడి సొమ్ములు మాయమైనాయి. మళ్ళా రెండు రోజులైనాక ప్రత్యక్షమైనాయట. మరి ఆ రెండు రోజుల పాటు ఆ నగల మూట ఎటు పోయింది, మళ్ళీ ఎట్లొచ్చింది అన్న ముచ్చట తెలియక పర్షానవుతున్నారంతా.
మీరు ఎవరు తప్పులు పడుతున్నారు? నిన్న ఉండి కౌంటింగ్
మీరెందుకు చెప్పలేదు?
ఉండి కౌంటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు జంకాలాలు ఇదిలిస్తూ దొరికిందంట.
ఏపీ అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలోన్న పెన్నాహోబిలం లక్ష్మీనరసింహస్వామి గుడి ఇది. అమిద్యాలలో ఉండే గీ రంగయ్యకు పానం బాగలేక కోమాలకు పోయిండట గా మూడు నెలల కిందట. ఈయన ఇంటామె వనజాక్షమ్మ ఈ గుడికొచ్చి, స్వామి నా భర్తకు పానం బాగా అయ్యేటట్టు చేయి స్వామి, నీకు నిలువు దోపిడీ ఇస్తా అని మొక్కిందట. ఇక దేవుడు కనికరించిండు, రంగయ్య కోమాలకెళ్ళి బయటపడి పానం బాగైంది. ఇక మరి మొక్కిన మొక్కు తీర్చుకోవాలి కదా. ఇంటోళ్ళంతా కూడి గుడికొచ్చి దేవుణ్ణి మొక్కి పంతులకు ఈవోకు చెప్పి పుస్తల గొలుసు, పట్టగొలుసులు, ఉంగరాలు, కమ్మలు, ముక్కు పొడుక కాడికెళ్ళి మొత్తం తీసి ఇగో ఇట్లా ముల్లెగట్టి దేవుని ముంగట పెట్టి మళ్ళోపారి మొక్కి వాళ్ళ చేతులతోటే హుండీలేసిరట.
నేను కోమాలో పెంటే నా భార్య ముక్కు ముక్కు నిలువు దోపిడీ ఇస్తారని చెప్పి ముక్కుంది. సార్ ఇట్లా మేము నిలువు దోపిడీ ఇచ్చేదానికి వచ్చినాము అని కూడా చెప్పినాము. ఈవో ఈవో సార్కి చెప్పినాము, ద్వారకానాథ స్వామికి చెప్పినాము. నా భార్య స్నానం చేసి వచ్చి అన్ని సొమ్ములను నొక్కేసి పసుపు బట్టలో మూట కట్టి అవి హుండీలేకి వేసేసినాము.
అయితే మొన్న రెండు రోజుల కిందట హుండీలు ఊడ్చి కింద పోసి మొత్తం లెక్కేసిర్రు. కానీ లెక్కలల్లో ఈ మూట మాత్రం ఓపడలేదట. మరి మేమిచ్చిన నిలువు దోపిడీ నగలేవి అని నిలువు దోపిడీ ఇచ్చిన వాళ్ళు వచ్చి అడిగితే మాకు తెలియదంటే మాకు తెలియదు అంటున్నారట. ఇక ఇలా వ్యవహారం ఏదో తేడా కొడుతుందని ఆయంత దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ గీ ఆదిశేష నాయుడు సార్కు ఫిర్యాదు అయ్యారట. ఇక సార్ వచ్చి మూట ఏమైంది అని అడిగితే హుండీలు లెక్కేసేటప్పుడు అవుపడలేదు సార్, లెక్కంతా ఒడిచినాక జంపకాన కింద అవుపడ్డది, అందుకే మళ్ళా తీసి హుండీలు వేసినామని గుడి ఈవో రమేష్ సార్ చెప్పుకొచ్చినట. ఇంతకు ఉన్నాయా లేవా చూపెట్టురు అని హుండీ తాళం తీపిచ్చిర్రు. పుస్తెల తాడుంది, పట్టగొలుసులున్నాయి, కమ్మలున్నాయి, ఉంగురాలున్నాయి, కానీ ముక్కు పుడక మాత్రం మిస్ అయింది. మరి ఆ ఒక్కటి ఎటు పోయింది? అసలు రెండు రోజులు ఆ నగలు ఎట్లా మాయమైనాయి? హుండీ తెరిచి గుమ్మరిత్తే కానుకలన్నీ జంపకాన మీదుంటాయి గాని ఈ ఒక్క మూట పోయి జంపకాన కిందెట్లా జాక్కుంది అని ఇట్లా ఈవో కాడికెళ్ళి సిబ్బంది దాకా అందరినీ యక్ష ప్రశ్నలేసిండు అసిస్టెంట్ కమిషనర్ సారు.
ఆర్నమెంట్స్ అన్ని పరిశీలించడం జరిగింది. అందులో ఏవైతే భక్తులు ఇచ్చినటువంటి ఆర్నమెంట్స్ లో ఒక చిన్న ముక్కర ఈ మూటలో కనిపించలేదు. ఆ ఎవరికైతే ఈ మూట తీసుకొచ్చి ఇచ్చారో ఆ సిబ్బంది మీద మరియు ఈ విషయంలో నిర్లక్ష్యం వహించినటువంటి సిబ్బంది మీద ఉన్నతాధికారులకు కూడా నివేదిక పంపడం జరుగుతుంది.
కానీ ఎంత అడిగినా తిర్రేసి మర్రేసి చెప్పిన స్టోరీ మళ్ళా మళ్ళీ చెప్తున్నారు కానీ అసలు ముచ్చటైతే బయటపడతలేదట. ఇక ఇట్లా కాదు కానీ సీసీ కెమెరాలన్నీ చెక్ చేసి అసలు దొంగ ఎవరో తేలుస్తా అని చెప్పిండు సారు.
ఈ విషయంలో సీసీ ఫుటేజ్ పరిశీలించి ఎవరైతే తప్పు చేసి ఉన్నారో వాళ్ళ మీద శాఖాపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి ఉన్నతాధికారులకి నివేదిక పంపడం జరుగుతుంది.
మరి రెండు రోజులు ఆ నగలు ఎటు పోయినాయి? హుండీలకెళ్ళి నరసింహస్వామి తీసుకుపోయి చెకింగ్ చేసి వాళ్ళకెళ్ళి ఒక ముక్కు పుడక తీసుకుండా, లేదంటే సిబ్బంది ప్రదర్శించిన చేతివాటమా ఇదంతా అని భక్తులంతా ఈ మాయమైన నగల మూట ముచ్చటే కథలు కథలు లెక్క చెప్పుకుంటున్నారట.
గారు,
అదే మళ్ళీ అది ఓకే.
మీరు ఎవరు తప్పులు పడుతున్నారు?
ఎవరు ఏమో నాకే ఎవరు తప్పులు పడుతున్నారు?
నిన్న ఉండి కౌంటర్
మరి మీరెందుకు చెప్పలేదు? మేము వేసిన బంగారు మీరెందుకు చెప్పలేదు?
ఆ ఇప్పుడు నడుస్తున్నది ఏ కాలం అని అంటే ఎండాకాలం అని చెప్తారు ఎవరైనా, అది కామనే. కానీ అదే క్వశ్చన్ నన్ను అడిగితే మాత్రం క్రియేటివ్ కాలం అని చెప్తా. అవు మళ్ళా సర్కార్లకు సమస్యలు చెప్పుకోవాలన్నా, నిరసనలు ధర్నాలు చేయాలన్నా క్రియేటివిటీ చూపించుకుంటుంటేనే అటు సర్కార్కు ఇటు పబ్లిక్కు రీచ్ అవుతారు గిట్లా.
అని ఇట్లా మనిషి పేపర్ ప్లేట్ పట్టుకొని రోడ్డు మీద తిరుక్కుంటా వచ్చిపోయేటోళ్ళ తాన దుకాణాల పంటి ఐదు పది అడుక్కుంటున్నారు చూడు.
అయ్యో ఎవలీలంతా చూస్తే బిచ్చగాళ్ళ లెక్క లేరు, ఏదో ఎర్రజెండా పార్టీకి అనుబంధ సంస్థలు లెక్క కొడుతున్నారు కదా అనుకుంటున్నారులే. అవు అనుకునేది కరెక్టే, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం లీడర్లు వీళ్ళంతా. మరి గిట్లెందుకు ప్లేట్లు పట్టుకొని అడుక్కుంటున్నారంటే కర్నూలు జిల్లా ఆదోని మండలంలో ఉపాధి హామీ కూలీ పనులు చేసిన వాళ్ళకు పైసలు ఇత్తలేరట అధికారులు. ఇప్పటికే పదిహేను కోట్ల రూపాయలు రావాలంట. ఎన్ని మాటల వినతి పత్రాలు ఇచ్చినా వేడుకున్నా పట్టించుకుంటలేరని ఇక కొంతమంది ఉపాధి కూలీలను ఎంటేసుకొని ఇట్లా బిచ్చమడుక్కుంటా నిరసన తెలిపిర్రట. అంతేనా లింగన్న?
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తక్షణమే ఉపాధి హామీ కూలీల బకాయిలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రేపు మార్చి ఇరవై ఎనిమిది గుడ్ ఫ్రైడే రాబోతుంది. అట్లాగే మార్చి ముప్పై తేదీ ఉగాది, ఏప్రిల్ రెండో తేదీ రంజాను. ఈ మూడు పెద్ద ప్రధానమైనటువంటి పండుగలు, ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి పండుగలు. కాబట్టి పేదల్ని ఇప్పటికైనా ప్రభుత్వం పేదలకి చేసినటువంటి పనికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి, లేని పక్షంలో రోడ్ల దిగ్బంధన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
అవు కదా, మూడు మతాల పండుగలు వరుసంటే రావట్టి పండుగ పూట ఉపాసం ఉండాలనా అని అడుగుతుండు అన్న. మరిక పెండింగ్ బకాయిల కోసం వీళ్ళు చేస్తున్న బెగ్గింగ్ నిరసన అధికారులకు రీచ్ అవుతుందో లేదో, పండుగ పూట పస్తులు ఉండకుండా చూస్తే బాగుండు అని అనుకున్నారట ఆదోని రోడ్ల మీద అడుక్కుంటా నిరసన తెలిపిన వీళ్ళని చూసిన పబ్లిక్. కానీ క్రియేటివిటీ లేకుంటే కనెక్టివిటీ లేకుంటే అవుతుందిలే ఈ నడుమ.
ఏడైనా భార్య సర్పంచ్ అయితే భర్తదే పెత్తనం ఉంటుంది, భార్య లీడర్ అయితే భర్తనే మొత్తం వ్యవహారాలు నడిపిస్తుంటాడు. ఇక లేదంటే పేరెంట్స్ లీడర్లు అయితే పిల్లలదే మస్తు హవా ఉంటుంది. గట్నే గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సారు కొడుకుదే హవా నడుస్తుందట నియోజకవర్గంలా. నేను కూడా చిన్న ఎమ్మెల్యేనే అన్నట్టు సర్కారు ప్రోగ్రాంలకు పోయి పెద్ద పీటేపించుకుంటున్నాడట. చూసిరా పోరా ముచ్చటేందో.
గుంతకల్లు నియోజకవర్గానికి ఎమ్మెల్యే గుమ్మడి జయరాం సార్ అయితే డాడీ తర్వాత చిన్న ఎమ్మెల్యే నేనే అన్నట్టు అలా కొడుకు ఈశ్వర్ వ్యవహారం ఉన్నదని మండిపడుతున్నారట అక్కడి వైసీపోలు. ఈయనకేం హోదా ఉన్నదని ఎంపీడీఓ ఆఫీసుకు పోయి ఎంపీడీఓ కుర్చీలో కూర్చుంటాడని బగ్గుమంటున్నారు. ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే గారి కొడుకుగా భావి ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ప్రజల కోసం ప్రతినిత్యం మంచి పనులు చేయాలని పరితపించిపోయి పెద్ద ఖర్చుతోటి రెండు కుండలు కొనుక్కొచ్చి నాలుగు ప్లాస్టిక్ గ్లాసులు పెట్టి చలివేంద్రం ఏర్పాటు చేసిండట ఎమ్మెల్యే కొడుకు. మంది దూప తీర్చాలనే భగీరథ ప్రయత్నంలో భాగంగా భారీ చలివేంద్రం ఓపెనింగుకు రిబ్బన్ గుంజే కార్యానికి వేయండిగా. ఇక రిబ్బన్ కత్తిరించినాక సీదా పోయి ఎంపీడీఓ సీట్ల కూర్చొని ముచ్చట్లు పెట్టిండు ఎమ్మెల్యే కొడుకు. అది చూసి అందరు ముక్కు మీద వేలేసుకున్నారట. ఆయన హోదా ఏంది, ఆయన పదవేంది, ఆయనకున్న తాకతేంది. ఎంపీడీఓ మేడం కూడా పుసపుస ఆయన రాగానే సార్ సార్ అని లేచి నిలబడి నా కుర్చీలో కూర్చోరని సీటిచ్చుడేంది అని పబ్లికే పరిశాన్ అయినరట. లీడర్లకే కాదు వాళ్ళ వారసులకు కూడా కట్టప్ప లెక్క పనిచేసి ఆఖరికి వాళ్ళకు మీ కుర్చీలు ఇచ్చి మీ ఆత్మగౌరవాన్ని అలా కాళ్ళ కింద దొక్కిస్తున్నారా. అదే సామాన్యుడు సర్కార్ ఆఫీసులలో పోతే కూసోమ్మని నిమ్మలంగా సమాధానం చెప్పే ఓపిక కూడా ఉండదు. కానీ లీడర్ల అడుగులకు మాత్రం మడుగులొత్తుతున్నారని ఆఫీసర్ల ఎవ్వారం చూసి ప్రతిపక్షమోలే కాదు జనం కూడా మండిపడుతున్నారట అడిదిక్కు.
డబ్బులు ఎవరికి ఊరికే రావు అని ఎంత చెప్పినా అసలు అర్థం చేసుకోరు వాళ్ళ కొందరైతే. మిత్తి ఎక్కువిస్తామని నమ్మించినా పెట్టుబడికి డబల్ లాభమని ఊరిచ్చినా కథమే, ఉట్టిగానే బుట్టల పడిపోయి మోసపోతా ఉంటారు. అగో నంద్యాల జిల్లాలో ఒకడు గట్నే ఉత్తుత్తి బ్యాంకు పెట్టి ఎట్లా పంగనామం పెట్టిండో చూస్తే పర్షానవుడు పక్క.
అచ్చం వినోదం సినిమాల ఉత్తుత్తి బ్యాంక్ సీన్ లెక్కనే ఉందిగా. నంద్యాల జిల్లా కోవెలకుంటలో జరిగిన జననీ మహిళా బ్యాంకు పేరు మీద జరిగిన మోసం ముచ్చట. కాకుంటే సినిమాలో అప్పటికప్పుడు ఆన్ the స్పాట్ల ఉత్తుత్తి బ్యాంక్ ఓపెన్ చేస్తే ఈడ మాత్రం ఓ నాలుగేళ్ల పాటు నమ్మిచ్చిండు. అగో గంతే తేడా. ఇక జనని పరస్పర సహకార పరపతి సంఘం పేరు మీద మహిళా బ్యాంకు ఓపెన్ చేసిండట వెంకటరమణ అనేటోడు. కోవెలకుంట్ల మహిళా సంఘాల ఆడోళ్ళను పట్టుకొని ఎక్కువ మిత్తి ఆశ పెట్టి లక్షలకు లక్షల డిపాజిట్లు జమ చేసుకున్నట. ఇక వాళ్ళని చూసి ఇంకొందరు, వాళ్ళని చూసి మరికొందరు, అట్లట్లా కోట్ల రూపాయల డిపాజిట్లు పోగేసుకున్నట నాలుగేళ్ల సంధి. ఇక అందుకెళ్ళి అక్కరున్నోళ్లకు జరంత ఎక్కువ మిత్తికి అప్పులు ఇచ్చేటోడట కూడా. నంద్యాల, బనగానపల్లె, చాగలమర్రిలా ఇంకో నాలుగు బ్రాంచీలు తెరిచి ఆడ కూడా సేమ్ అట్టనే డిపాజిట్లు గుంజినట. ఇక అంత బాగానే ఉంది కదా అనుకునేటాళ్లకు దుకాణం ఎత్తేసి అవతల పడ్డాడట. ఖాతం ఇరవై రోజుల సంది ఫోన్ స్విచ్ ఆఫ్. ఇక మెచ్యూర్ అయిన డిపాజిట్ల పైసలు విత్డ్రా చేసుకుందామని పోతే ఇచ్చిన చెక్కులు కూడా చెల్లుతలేవట. కడపలో ఉన్న వాని ఇంటికి పోతే కూడా అడ్రస్ పత్తలేదట. ఇక చూడు ఈ జననీ సహకార సంఘం బయట ఎట్టా పడిగాపులు కాస్తున్నారో మోసపోయిన వాళ్ళంతా. ఈ సహకార బ్యాంకులు మంచిగా సహకరిస్తారని నిజమైన నమ్మి ఈ హరిప్రియ అక్కనైతే ఎనిమిది తులాల బంగారం, ఐదు లక్షల నగదు పైకం వాని బొందకు పెట్టినా అంటుంది.
ఈవో వెంకటరమణ నాది ఎనిమిదిన్నర తులం బంగారు మేము ఇచ్చినాం సార్కి. ఐదు లక్షలు క్యాష్ కూడా ఇచ్చినాము. ఏమంటే వడ్డీ ఇస్తాము, మా పిల్లలకి చదువులకి పనికొస్తుంది అని ఆశతో మేము ఐదు లక్షలు క్యాష్ ఇచ్చినాము. ఇప్పుడు ఫోన్లు ఎత్తడం లేదు. మేము ఎవరిని అడగాల, ఏం చెప్పాలా, మాకేం అర్థం కావడం లేదు.
కోయిలకుంట్ల పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే ఇటు పోయి జాక్కుండా అని ఎంకులాడే పని పెట్టుకున్నారట. కానీ సహకార సంఘం అని పేరు పెడితే వెంకటరమణ సారు మన ఎదుగుదలకు ఎనుగొర్ర లెక్క సపోర్ట్ నిలబడి సహకరిస్తాడేమో అనుకుంటే ఏట్ల నూకేసి ఎగిరిపోయిండు పో అని మాస్తు బాధపడుతున్నారట నమ్మి వేలు లక్షలు మునిగిన బాధితులంతా.
పచ్చదనాన్ని పెంచుతూనే ప్రకృతి బాగుంటది అని నాటుడు అడవులను కాపాడుడు చేస్తున్నారు సర్కార్లు, స్వచ్ఛంద సంస్థోళ్ళు. అయితే పచ్చదనం పెరగాలని అందరట్లా మొక్కలు పంచుతుంటే గీసారేమో అదే పచ్చదనం పెరగాలంటే మొక్కలు కాదు పిట్టగూళ్ళు పంచిపెట్టాలి అంటున్నాడు. అనుడే కాదు, సొంత పైసలు ఖర్చు పెట్టి పిట్టగూళ్ళు తయారు చేపించి ఫ్రీగా పంచిపెడుతున్నాడు కూడా.
అడవులు పెరగాలి, పచ్చదనం కనబడాలంటే మొక్కలు పెట్టి చెట్లు పెంచాలని అంటారు. కానీ హైదరాబాద్ సిటీ కాపురాలుండే రిటైర్డ్ ఈసీఐఎల్ సీనియర్ ఉద్యోగి కృష్ణంరాజు సారేమో చెట్లు పెరగాలంటే ముందు పక్షులు పెరగాలి, ఉన్న పక్షులను బతికించుకోవాలని అంటుండు. అదేంది మరి చెట్ల మీద చేన్ల మీద పడి పిట్టలు బతుకుతాయి కానీ చెట్లు పెరగాలంటే పిట్టలతోనే ఏమక్కరా, ఇంకా అవి పంటలను కూడా పాడుపాడు చేస్తాయి, తినిపోతాయి అని అడిగితే అసలు చెట్లు పెరిగేది అడవులను పెంచేదే పిట్టలని అంటుండు.
పక్షులు ఏం చేస్తాయి? పరపరాగ సంపర్కం జరుగుతాయి. తద్వారా కాయలు పళ్ళు అవుతాయి. పళ్ళు పెంకలు ఇస్తాయి, విత్తనాలు ఇస్తాయి. తద్వారా వృక్ష సంపద పెరుగుతుంది. డ్రాప్ సీడింగ్ ద్వారా లేదా ముక్కును గడిచి వేరే చోట జారవేయటం మూలంగా, ఇలా క్రిమికీటకాలు చేసే పనుల మూలంగా వృక్ష సంపద పెరిగి ప్రపంచ పర్యావరణ పరిరక్షణ కాపాడబడుతుంది.
అదన్నట్టు ఇప్పుడంటే సీడ్ బాల్స్ అని చెట్లు నాటే ప్రోగ్రాంలను చేస్తున్నాం గానీ అసలు అడవులను పెంచేదే పక్షులట. అందుకే చెట్లను పెంచుడు కంటే పిట్టలను కాపాడు ఇంపార్టెంట్ పని అని ఇగో గిసంటి చెక్క పెట్టెలను తయారు చేపించి ఫ్రీగా పంచిపెడుతుండు కృష్ణంరాజు సారు. ముఖ్యంగా రేడియేషన్ చేయబట్టి అవపడకుండా అంతరించిపోతున్న ఊర విష్కలను కాపాడుతందుకు ఇండ్లు లేని పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించినట్టు పిట్టల కోసం ఇట్లా ఇండ్లు కట్టిస్తుండన్నట్టు. నిన్నియాలటి సంధి కాదు, ఓ పంతొమ్మిది ఏళ్ళ సంధి ఇదే పని చేస్తున్నట. ఇక ఇట్లా పక్షుల మీద ప్రేమ చూపెడుతున్నందుకు ఈ కృష్ణంరాజు సారు పేరును పక్షిరాజు లెక్క మార్చి పిలుస్తున్నారట కాపురాల జనాలు కూడా. సార్ను చూస్తుంటే రోబో టూ సినిమా స్టోరీ యాదొస్తుందట చాలా మందికి, అందుకే పక్షిరాజు అని పిలుస్తున్నారు కావచ్చు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.